పాటుగా చూడండి, నల్ల బంగారం మనందరికీ తెలిసిన విషయమే. మన నల్ల బంగారాన్ని వేలం వేయడానికి సిద్ధమవుతున్నారు. వేలానికి తెలంగాణ గనులు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిన మోదీ సర్కార్ జూన్ ముప్పైలోగా వేలం జరపాలని ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా? ఇప్పటికే ఆదాని చేతిలోకి మరొక కీలక రంగం పోతున్నది. ఏది? తెలంగాణలోని గనులపై కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. గనుల గనులను వేలం వేయాలని ఆదేశిస్తూ మోడీ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇప్పటికే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఈ అంశంపై మాట్లాడిన విషయం తెలిసిందే. బొగ్గును ఎవరు వినియోగిస్తున్నారన్న దానితో సంబంధం లేకుండా గనుల కేటాయింపు ఉంటుందని ఆయన వెల్లడించారు. పూర్తిగా పారదర్శకంగానే వేలం వేస్తామని, రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం వచ్చేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. కాగా గడిచిన తొమ్మిదేళ్లలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఒక మినరల్ బ్లాకును కూడా వేలం వేయలేదని కేంద్ర ప్రభుత్వం లేఖలో పేర్కొంది. ఇప్పుడు జూన్ ముప్పైలోగా కనీసం ఆరు బ్లాక్లైనా వేలం వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం రా లేఖ రాసింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి వేలం వేయకపోతే తాము వేస్తామంటూ కూడా కేంద్రం స్పష్టం చేసింది. అంటే తెలంగాణలో అధికారం లేదు అనే విషయం మీరు చాలా క్లారిటీగా కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి కేవలం కుర్చీలో కూర్చున్న ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్న మంత్రులు, ఇక్కడ ఉన్న వ్యవస్థ అంతా కూడా ఢిల్లీ అంటే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన గొర్రెలకు ఈ గొర్రెలు భయపడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇది మన సంపద. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది మన సంపద. మన సంపదను ఎక్కడో ఉన్నవాడు వచ్చి దోసుకొని పోదు. డైరెక్ట్ చెప్తాడు, ఇస్తావా సస్తావా అన్నట్టే ఉన్నది. నువ్వు వేలం వేయకపోతే నేను వేలం వేస్తా అంటున్నట్టు చెప్తున్నా. కేంద్రానికి ఏం అధికారం అండి మన రాష్ట్రంలో సంపద మీద? మీరు భారత రాజ్యాంగాన్ని చాలా స్పష్టంగా చదవండి, క్లియర్గా చదవండి, మీకు అర్థమైపోతుంది. ఈరోజు ఒకటా రెండా, ఇగో చూడు, జూన్ ముప్పైలోపు కనీసం ఆరు బ్లాక్లైనా వేలం వేయాలి, లేకపోతే కేంద్రమే స్పష్టంగా తామే వేలం వేస్తామంటూ చెప్పడం ఇది ఎంత ఘోరమైన విషయం అంటే తెలంగాణను ఒక రకంగా బ్లాక్మెయిల్ కదా. డైరెక్ట్ నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నేను మాత్రం వేలం వేసుకుంటాను, నువ్వు పక్కకు జరుగు. ఓ సినిమాలలో కాక అదేంది కేజీఎఫ్ సినిమాను తలపించేలాగా కేంద్రం వ్యవహరిస్తుంది అని చెప్తే ఇది ఒకటైతే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. గనుల వేలానికి వేస్తే ఇక పరిస్థితి ఏంది అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం మీ అందరికీ కూడా కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రేపు జరగబోయే పరిణామాలు ఇట్లనే ఉంటాయి.